హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు i10 ఎర్ర, i10 ఎర్ర. ఇది వచ్చేసి మీకు 2011 మోడల్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ మాత్రం కాదు సార్, ఇది లోన్ మాత్రం కాదు, తెలంగాణ వెహికలే కానీ 2013 నుంచే లోన్ అవుతుంది. ఇది 11 మోడల్ కావాలి కాబట్టికే కాదు, 2011 కాబట్టికే కాదు. మీరు ఎవరైనా కూడా నెట్ క్యాష్ తీసుకోండి. మేము చెప్పిన ప్రైజ్ కూడా ఫిక్స్ ప్రైజ్ కాదు, తక్కువనే అవుతుందండి. అవసరం అనుకుంటే కస్టమర్తో మాట్లాడి తక్కువ చేస్తాం. ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్ కారు. చాలామంది తక్కువ బడ్జెట్ కారు అడుగుతారు కాబట్టి తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ అనేది తీసుకొచ్చినాము. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2011 మోడలు. దీనికి వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి, ప్లస్ వచ్చేసి రిమోట్ కీ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అనేది ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. i10, Hyundai i10. Petrol vehicle చూసుకోవచ్చు. డెష్ బోర్డ్ ఇట్లా చూసుకోవచ్చు. యాక్చువల్ ఏంటంటే ఇది ఢిల్లీ వెహికల్. ఇక్కడ వచ్చేసి మనకు పవర్ విండో చూసుకోవచ్చు. తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు వాళ్ళు, తెలంగాణ వెహికల్ ఇప్పుడు. అందుకే మనకు 11 కాబట్టి అది కూడా క్వశ్చన్ రావచ్చు, అందుకని చెప్పనే చెప్తున్నామండి మీకు. ఆంధ్రప్రదేశ్కి అయితే నడవదు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి మళ్ళీ మనకు తెలంగాణకే పనిచేస్తుంది. ఎందుకంటే మళ్ళీ లైఫ్ ట్యాక్స్ కట్టవలసి వస్తుంది. అట్లా చూసిరు కదా, రూపు కూడా చూసుకోవచ్చు. ఏమన్నా తక్కువ టూ వీలర్ రేట్లో మనకు ఏసీలా మంచిగా కంఫర్టబుల్గా ఆరాంగా వెళ్ళిపోవచ్చు. చూసుకోవచ్చు, డోర్లు కూడా ఒరిజినల్గా ఉన్నాయి. చూసుకోవచ్చు, డోర్లు కూడా ఒరిజినల్గా ఉన్నాయి. సరే, మీకు రీడింగ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. Music system, 5 speed manual gear. సరే, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా వచ్చేసి 86,000 కిలోమీటర్ తిరిగిందండి. కేవలం 86,000 కిలోమీటర్లు తిరిగింది.
చూసుకోవచ్చు, Centre lock, centre lock. Okay friends, vehicle మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి ఏమున్నది, బైక్ రేట్ అండి. ఇది వచ్చేసి కేవలం బైక్ రేట్. మనకు కొత్త బైక్ తీసుకున్నా ఏది కూడా లక్ష, 1,20,000, 1,30,000 కూడా, 1,50,000, 2 లక్షల పైన కూడా ఉన్నాయి బైకులు. కానీ మామూలుగా బైక్ రేట్ అనుకోండి, ఇది వెహికల్ వచ్చేసి మంచిగా చల్లగా ఏసీలో మంచిగా కంఫర్ట్గా పోవచ్చు. ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఈ రోజులల్లో కార్ అన్నది ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే పిల్లలు పెద్ద పెరిగితే అసలు టూ వీలర్ మీద పోవడానికి కూడా ఇబ్బంది. ఆ బడ్జెట్లో తీసుకోవాలని చెప్పి అనుకుంటే మీకు చాలా బాగుంటుందండి. నా ఒపీనియన్, నాకు తెలిసింది నేను చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి 2011 మోడలు. మీకు బైక్ రేట్లో ఈ వెహికల్ వస్తుంది. మీరు కొత్త బైక్ తీసుకునే రేట్లో ఈ వెహికల్ వస్తుందండి. కేవలం 86,000 కిలోమీటర్ తిరిగింది. ఇది మాత్రం, దీనికి మాత్రం లోన్ రాదు సార్. మీరు కావాలంటే మీరు డైరెక్ట్ క్యాష్ పెట్టే తీసుకోవాల్సిందే. దీని రేట్ వచ్చేసి కేవలం 1,60,000 రూపాయలు చెప్తున్నాము. కేవలం 1,60,000 రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఇది కూడా ఫిక్స్ కాదు. కావాలంటే కస్టమర్తోని డైరెక్ట్ మాట్లాడించి మీకు రేట్ అనేది తక్కువ చేయిస్తాం సార్. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ అనేది అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి, మీ దోస్తులైనా ఎవరినైనా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరు. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉండేయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే <clears throat> మా లొకేషను, మా అడ్రస్సు మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఆఫీస్కి వచ్చేస్తారు. ఇంకా మీకు ఎలాంటి డౌట్ లేదు, ఎవరిని కూడా పక్క వాళ్ళని కూడా అడగవలసిన అవసరం లేదు. ఇది మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కేవలం 1,60,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ కాదు, ఇందులో కూడా కొద్దిగా బార్గెన్ ఉంటుంది. ఇంకేమైనా డౌట్ ఉన్నా మమ్మల్ని కాల్ చేయండి. Okay friends, right.